చేసుకున్నా. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఎప్పుడూ లేని విధంగా కష్టాలు అనుభవిస్తా ఉన్నారు. ప్రజలతో కొనుగోలు శక్తి లేదు. ప్రజలు ఈరోజు ఏదైనా వాళ్ళ పిల్లల్ని చదివించాలన్నా లేదా ఎక్కడైనా వాళ్ళ ఉద్యోగాలు ఇప్పించాలన్నా ఏమి పరిస్థితి లేకోకుండా ఉండే పరిస్థితి ఉంది. అందుకనే పట్టణంలో ఉన్నటువంటి దుకాణాలన్నీ బోసిపోయినాయి. ఎక్కడ వ్యాపారం జరగడం లేదు. ఆఖరి పండగ కూడా జరుపుకోవడం లేదు. ఎందుకోసం అంటే ఈ రోజు ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఈ పరిస్థితి నెలకొనింది. అదేవిధంగా మన గుంతకల్లో కూడా మరి ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్ అని, మరి ఇక్కడ నరేంద్ర మోడీ సహకారం ఉందని పదే పదే రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. మరి డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటే మరి ఈ రోజు మిమ్మల్నే గెలిపించారు ఎంపీ గాను ఎమ్మెల్యేలు గాను అన్ని చోట్ల. మరి ఈ రోజు మన గుంతకల్ పట్టణంలో మరి ఈ రోజు 2016 సంవత్సరంలో పూర్తి కావాల్సినటువంటి గుంతకల్లు గుత్తి 4 లైన్ రోడ్డు ఇంతవరకు అతి గతి లేదు. ఎక్కడ చూసినా గుంతలమయం ఉంది. ఎక్కడ చూసినా వాహనాలు నడిపేదానికి కూడా లేకోకుండా ఉంది. అదేవిధంగా పేద ప్రజలు ఎక్కడైనా ఉద్యోగాలు చేసుకోవాలన్నా పని చేసుకోవాలన్నా ఎక్కడ కూడా ఉపాధి అవకాశాలు లేవు. పక్కనే ఉన్నటువంటి ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడు, అది గార్మెంట్ ఇండస్ట్రీ ఎవరైనా రెడ్డి, జీవానంద రెడ్డి సుమారు గుత్తి దాటిన తర్వాత 500-600 మందితో ఒక గార్మెంట్ పరిశ్రమ పెట్టారు. అంటే మన అధికారంలో ఉన్నటువంటి వారు మీకు సిగ్గు లేదా? ఈ గుంతకల్ స్పిన్నింగ్ మిల్లో ఒక 1000 మందితో గార్మెంట్ పరిశ్రమ మీరు నెలకొల్పలేరా? మరి డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఏ ముఖం పెట్టుకొని మీరు చెప్తారు? మరి ఈరోజు పనులు కల్పించాలా, ఉపాధి కల్పించాలా? ఈరోజు గుంతకల్ పట్టణాన్ని అభివృద్ధి చేయాలా, ఉపాధి మార్గాలు అవలంబం చూపించాలంటే ఈ తెలుగుదేశం పార్టీ పైన, అదేవిధంగా జతకట్టిన భారతీయ జనతా పార్టీ పైన, జనసేన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మీకు ప్రజలంతా ఓటేస్తే ఏదైనా ఒక్క ఉపాధి అవకాశాలు ఈ గుంతకల్ పట్టణంలో కల్పించాలని ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఈరోజు ఏమో Pawan Kalyan party, BJP party, Telugu Desam party రోజు అభివృద్ధి చేస్తున్నట్టు చెప్తా ఉన్నా. మరి గుంతకల్కి ఏమో అక్కడ రోడ్డు లేదు, అక్కడ మిల్లులో ఒక గార్మెంట్ పరిశ్రమ లేదు, ఆఖరికి గుంతకల్లులో ఒక జిల్లా కేంద్రం కూడా లేదు. ఈ యొక్క గుంతకల్ పట్టణంలో పక్కనున్న ఆదోని జిల్లా చేస్తామని చెప్తా ఉన్నారు. మరి గుంతకల్ పట్టణంలో ఎంతో పెద్ద రైల్వే జంక్షన్ ఉంది. ఈ రైల్వే జంక్షన్ లో మరి ఇక్కడ గుంతకల్ని జిల్లా కేంద్రంగా చేయాలా, గుంతకల్ని అభివృద్ధి చేయాలా, గుంతకల్లో ప్రభుత్వ భవనాలు రావాలా, కలెక్టర్ ఆఫీస్ రావాలా, ఎస్పీ ఆఫీస్ రావాలా అనే తలంపు లేదు. నిన్న లేదు మొన్న ఆయన బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి అక్కడ ఆదోనిలో ఎమ్మెల్యే అయితే అక్కడేమో జిల్లా పెట్టారంట, గుంతకల్కి మాత్రం ఏమీ లేదు. గుంతకల్లో ఇదే విధంగా ఆర్డీఓ ఆఫీస్ లోనే మీరు కాలం గడపండి అని చెప్పి అంటున్నారు. అంటే ఒక పరిశ్రమ లేదు, అదే విధంగా రహదారులు సరిగ్గా లేవు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేవు, ఏ మాత్రం కూడా లేవు. అదే విధంగా బళ్ళారి దగ్గరే ఉంది స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీ పెట్టొచ్చు. అక్కడ బళ్ళారిలో, కడపలో కర్మాగారాన్ని స్థాపిస్తామంటా ఉన్నారు. మరి గుంతకల్లో స్పాంజ్ ఐరన్ ఫ్యాక్టరీలు ఇనుప ఖనిజం ద్వారా పెట్టేదానికి అవకాశం ఉంది. మరి మీ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది కదా, బీజేపీ ఉంది, మీకు అన్ని అభయం ఉంది, నిధులు ఇస్తారు, మీరు అడిగిన కోరికలన్నీ చేస్తారు. మరి ఎందుకని గుంతకల్ టౌన్ లో అలాంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండేటువంటి పరిశ్రమలు నెలకొల్పడం లేదని ఈ యొక్క డబుల్ ఇంజిన్ సర్కార్ని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ రోజు అధికారంలోకి వచ్చామని ఆనందపడకండి. అధికారంలోకి వస్తే కేవలం రాష్ట్ర పథకాల్ని ప్రచారం చేసేదే కాదు, రాష్ట్రంలో స్థానిక సమస్యల్ని పరిష్కరించడానికి మీరు చర్యలు తీసుకోవాలా. అటువంటి పద్ధతిలో ఈరోజు రైల్వేలో ఒక కర్నూలులో పెట్టాల్సినటువంటి పరిశ్రమ పెట్టలేదు. అదేవిధంగా గుంతకల్ రైల్వే జంక్షన్ లో ఎంతో రైల్వే స్థలం ఉంది. మరి ఆ స్థలం కోసం ఆ యొక్క ఇండస్ట్రీని, వ్యాగన్ల రిపేరీ కర్మాగారాన్ని ఇక్కడ పెట్టే అవకాశం ఉంది. మరి ఏమైనా ప్రయత్నాలు చేస్తా ఉన్నారా? ఎక్కడైనా నినాదాలు ఇస్తా ఉన్నారా? మీరు అధికారం మొదలుపెట్టిన వాళ్ళు ఈ గుంతకల్ పట్టణాన్ని, ఆ గుంతకల్ చుట్టుపక్కల గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా రాగులపాడు కాలువని మరి దానికి 42 కోట్ల నిధులు ఇచ్చి ఈ యొక్క కాలువను అభివృద్ధి చేయాలి. మరి ఇంతవరకు నిధులు సాధించలేదు. మాదేమో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటారు. మరి డబుల్ ఇంజిన్ సర్కార్ అని మోడీ డబ్బులు ఇస్తా ఉంటే మీరు ఈ యొక్క రాగులపాడు కాలువకి, గుంతకల్ చెరువులు కన్నీ కూడా నీళ్లు వచ్చేదానికి ఎందుకని మీరు ఆ రకంగా 42 కోట్లు సాధించలేదని ఈ ప్రభుత్వాన్ని, డబుల్ ఇంజిన్ సర్కార్ని ప్రశ్నిస్తా ఉన్నాం. దాంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి చెప్తా ఉన్నాడు, పేదలకి టౌన్ లో 2 సెంట్లు స్థలము, గ్రామాల్లో 3 సెంట్లు స్థలము ఇచ్చి మేమే 4 లక్షల రూపాయలు నిధులు ఇస్తామని చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఇచ్చినారా? మీరు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం దాటిపోయింది. అదేవిధంగా గతంలో ఇచ్చిన జగనన్న లేఅవుట్కి 50,000 అదనంగా ఇస్తామని చెప్పారు. మరి ఎక్కడన్నా 50,000 ఇచ్చారా? ఎక్కడ ఇవ్వలే. అంటే కేవలం పత్రికలకి, మీడియాకి 2 సెంట్లు స్థలం ఇస్తాం, 3 సెంట్లు ఇస్తాం, అదేవిధంగా 50,000 అదనంగా ఇస్తామని చెప్పారే. మరి ఎందుకని మీరు అది సాధించలేదు? ఎందుకని అది చేయలేదని కోరుతా ఉన్నాం. ఈ గుంతకల్లో మైనార్టీ కాలేజీ నిర్మాణంలో ఉంది, నిర్మాణం పూర్తి అయింది ఒక దగ్గర, హైదరాబాద్ స్కూల్ దగ్గర. దాంట్లో మైనార్టీ కాలేజీ సిబ్బందిని ఏర్పాటు చేసి మైనార్టీ కాలేజీ ఎందుకు పెట్టలేకపోయినారు? ఆ విధంగా ఎందుకు ఈ గుంతకల్లో ఈ స్థానిక సమస్యల పరిష్కారం దిశగా మీ యొక్క డబుల్ ఇంజిన్ సర్కారు ఎందుకు ప్రయత్నం చేయలేదని అడుగుతా ఉన్నాం. దానికనే మేము కూడా కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు ఏమి మాట్లాడినా గుంతకల్లు అభివృద్ధి చేస్తారు, ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అని ఆశించాం. కానీ ఈ రోజు ఏడాది దాటిపోయిన తర్వాత కూడా ఎలాంటి ప్రయత్నాలు చేయడం లేదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే. తర్వాత ఈరోజు శ్రావణ శనివారం కసాపురం రోడ్లో అక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ప్రతి శనివారం జామ్ అవుతుంది. ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి కసాపురం రోడ్ లో మీరు నిర్మించలేరా? అదేవిధంగా ధర్మవరం గేట్ రైల్వే రోడ్డు ఉంది, అక్కడ ఒక అండర్ పాస్ కింద నేరుగా అక్కడ ఒకటి అండర్ పాస్ వేయలేరా? అదేవిధంగా బళ్ళారి రోడ్డు ఉంది, ఆ బళ్ళారి రోడ్ లో అక్కడ కూడా వెహికల్స్ రైలు వచ్చినప్పుడు నిలబడిపోతాయి. అక్కడ కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జి కట్టాలా? అది కూడా కట్టడం లేదు. మరి ఈ విధమైనటువంటి సమస్యలు పరిష్కారం చేస్తేనే ఈ యొక్క డబుల్ ఇంజన్ సర్కారుకు విలువ ఉంటుంది. లేకపోతే ఉత్తుత్త మాటలతో ఉత్తుత్త దాంతో ఏమాత్రం కూడా జరగదు. దానికోసమనే మీ పైన ఒత్తిడి పెంచడానికి, మీ యొక్క ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించడానికి ఈ స్థానిక సమస్యల పైన రేపు జరిగే మహాసభలో టౌన్ పార్టీ ఇటువంటి చర్చలు చేసి దీనిపైన ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని పరిష్కారం చేసే విధంగా వచ్చే 3 ఏళ్ల వరకు నిరంతరమైన పోరాటాలు, క్రియాశీలమైనటువంటి ఉద్యమాలు చేసి పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణాలు జరిగేంత వరకు, అదేవిధంగా పట్టణం అభివృద్ధి కోసం పరిశ్రమల స్థాపన, దాంతోపాటు రహదారుల అభివృద్ధి, దాంతోపాటు రహదారులు ఉన్న బ్రిడ్జిల నిర్మాణము, ఇవన్నీ చేపట్టేదానికి కమ్యూనిస్ట్ పార్టీ పోరాడుతుంది, ఉద్యమిస్తుంది. దానికోసమనే ఈ యొక్క మహాసభలో అలాంటి నిర్ణయాలు రేపు చర్చించి వాటిపైన ఈ రోజు పరిష్కారం చేస్తాం. అదేవిధంగా ఈ రోజు ఈ మున్సిపాలిటీలో కేవలం పట్టణంలో అంతా కూడా పారిశుద్ధ్య పనులు చేసే కావాల్సినటువంటి కార్మికుల సంఖ్య కూడా లేదు. ఎన్ఆర్ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఒక 100 మందినో 200 మందినో పారిశుద్ధ్య కార్మికులను ఎక్కువ పెట్టుకోలేవా? నువ్వు ఏమి సాయం చేశాడు మోడీ? నువ్వు ఏమి సాయం చేశాడని ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోజు నరేంద్ర మోడీని పొగుడుతా ఉన్నాడు. గతంలోనేమో జగన్మోహన్ రెడ్డి అది సింగిల్ ఇంజిన్ సర్కారే, మరి మీరేమో డబుల్ ఇంజిన్ కూడా కాదు, 3 ఇంజిన్లు ఉన్నాయి ఇప్పుడు. పవన్ కళ్యాణ్ ఒక ఇంజిన్, చంద్రబాబు నాయుడు ఒక ఇంజిన్, నరేంద్ర మోడీ ఇంజిన్. మరి 3 ఇంజిన్లు కలిసి ఏమాత్రం లాగుతా ఉన్నారు, ఏమాత్రం నియోజకవర్గాలు అభివృద్ధి చేస్తా ఉన్నారు, ఏమాత్రం గ్రామాలు అభివృద్ధి చేస్తా ఉన్నారు, ఏమాత్రం రహదారులు అభివృద్ధి చేస్తా ఉన్నారు. అదే విధంగా రానున్న రోజుల్లో గుంతకల్ని జిల్లా కేంద్రంగా, ఎందుకంటే త్వరలోనే జిల్లాలు, కొత్త జిల్లాలు ప్రకటిస్తామని చెప్తా ఉన్నారు. ఈ 26 జిల్లాల్లో జిల్లా కేంద్రాలని మార్పు, అదేవిధంగా రెండో మూడో కొత్త జిల్లాలు తీసుకొస్తామంటున్నారు. కాబట్టి గుంతకల్ని కొత్త జిల్లా ఒక జిల్లా చేసేదానికి గుంతకల్లో ఏమి హంగులు లేవని చెప్పి అడుగుతా ఉన్నా. గుంతకల్లో జంక్షన్ అయితే ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి జిల్లా కేంద్రం చేసేదానికి అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి గుంతకల్ని జిల్లా కేంద్రం చేయాలా, ఇక్కడ అన్ని జిల్లా కార్యాలయాలు రావాలా. దానికోసం ఇక్కడున్న ప్రజా ప్రతినిధులు ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని, ఇక్కడున్నటువంటి స్థానిక కౌన్సిలర్లు కానీ, ఇక్కడున్న ప్రతిపక్షాలు కానీ అందరూ కూడా ముక్త కంఠంతో ఏకమై ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ యొక్క గుంతకల్ని జిల్లా చేయాలా అనే నిదానాన్ని బయటికి తీసుకురావాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైల్వేలో కూడా ఆ యొక్క వ్యాగన్ల మరమ్మతు కేంద్రాన్ని కూడా సాధించాలని ఎంపీ గారిని కోరుతాం. అవసరమైతే ఢిల్లీకి కూడా ప్రతినిధి బృందం పోయి అక్కడ ఉన్నటువంటి రైల్వే మినిస్టర్ని కూడా కలిసి గుంతకల్లో ఉన్నటువంటి అనుకూల పరిస్థితులు, రైల్వేలో ఉన్నటువంటి మిగులు స్థలాల్ని అన్ని కూడా చూపించి ఈ రోజు ఆ యొక్క పనులు చేయాలని చెప్పి ప్రభుత్వం పైన పోరాడేదానికి రేపు మహాసభల్లో చర్చించి నిర్ణయాలు చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, వేదికను అలంకరించినటువంటి మన నియోజకవర్గ జిల్లా నాయకులు గోవింద్ గారు, నియోజకవర్గ కార్యదర్శి మరి వీరభద్ర స్వామి గారు, రాష్ట్ర నాయకులు జాన్సన్ బాబు గారు, మన గుంతకల్ మండల నాయకులు రామురాయల్ గారు, అదేవిధంగా రామాంజనేయులు గారు, మన మున్సిపల్ కౌన్సిలర్ లక్ష్మి గారు, అదేవిధంగా మన నియోజకవర్గ సహాయ కార్యదర్శి మహేష్ గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి ఇతర కార్యవర్గ సభ్యులు, ఈ రోజు మీరు చేసినటువంటి కృషి, మీరు చూపించినటువంటి పట్టుదల, ప్రజల్ని సమీకరించే దాంట్లో కానీ, ర్యాలీని ఒక క్రమశిక్షణాయుతంగా నడిపించే దాంట్లో కానీ, ఈ యొక్క పట్టణ మహాసభ సందర్భంగా బహిరంగ సభని, ర్యాలీని జయప్రదం చేసిన దానికి మీ అందరినీ పేరు పేరున ఈ సందర్భంగా అభినందిస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ర్యాలీలో పాల్గొన్నటువంటి రెడ్ షర్ట్ వాలంటీర్స్ కూడా మరొకసారి విప్లవ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, గుంతకల్ పట్టణ మహాసభలు.